मन तो पुकारे यीशु नाम, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे।
भज मन मेरे मन मेरे यीशु नाम, मन तू पुकारे यीशु नाम, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे। भज मन मेरे मन मेरे यीशु नाम, मन तू पुकारे यीशु नाम, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे। धरा गगन में कोई नाम न दूजा, मुक्तिदायक नाम प्रभु यीशु नाम। नाम यह सुन सब नतमस्तक टले, सबसे श्रेष्ठ नाम प्रभु यीशु नाम, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे, यीशु नाम, प्रभु यीशु नाम पुकारे, यीशु नाम। नाम लेते जले मन में जो भी पद को संभालता प्रभु यीशु नाम। दुखियारे मन में आशा जगाई, शांति मंदिर प्रभु यीशु नाम, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे, यीशु नाम। भज मन मेरे मन मेरे यीशु नाम, मन तू पुकारे यीशु नाम, प्रभु यीशु नाम पुकारे, प्रभु यीशु नाम पुकारे। भज मन मेरे मन मेरे यीशु नाम, मन तू पुकारे यीशु नाम, प्रभु यीशु नाम पुकारे, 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 प्रभु यीशु नाम पुकारे।
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరూ అందరూ చప్పట్లు కొట్టండమ్మా. కుమార్తెని దేవుడి దయ వలన జగ్గంపేట హాస్టల్లో జాయిన్ చేస్తాం. ఆ స్థలంలో చదివించడం నాకు ఇష్టం కాదు, మరొకసారి చెప్తున్నాను. మా కుటుంబంలో ఆడపిల్లలు తక్కువ అని చెప్పి వాదించినప్పటికీ కూడా దేవుని యొక్క మహాకృప చేత జగ్గంపేటలో జాయిన్ అవ్వడం, మరి ఈరోజు సంఘంలో చెప్పినప్పుడు డ్యాన్స్ వేయడానికి ఇంట్రెస్ట్ పెట్టడం జరిగింది. కుమార్తె చదువు కొరకు, భవిష్యత్తు కొరకు ప్రార్థన చేయవలసిందిగా దైవజనులను, ఈ స్థలంలో పెద్దలైన వారందరినీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అందరి మరొకసారి చెప్పలు కొట్టారు. నీకు డ్యాన్స్ ఎక్కువ కొట్టారు ఎందుకని. వెరీ గుడ్, వెళ్ళు, మంచిది. ప్రభువులందు ప్రియులారా, క్యాండిల్ సర్వీస్ చాలా విలువైనది, చాలా ప్రత్యేకమైనది కనుక క్యాండిల్ సర్వీస్ చేద్దాం. బాబు క్యాండిల్ తీసుకురండి అమ్మా. క్యాండిల్ సర్వీస్ మొదటగా దైవజనులైన మేము ఆ యొక్క పశువుల పాక కట్టడానికి కుమారులు మా రవి ఎంతగా ప్రయాసపడ్డాడో, మన పిల్లలందరూ కూడా ఎంతగా ఇంచుమించు 4 రోజుల నుంచి కష్టపడ్డారని వాళ్ళు చాలా బలంగా వారి యొక్క బృందం అంతా, మా విన్ను, మా యొక్క జాయ్, వీళ్ళందరూ కూడా, తేజ, వీళ్ళందరూ కూడా, మా రాఖీ, వీళ్ళందరూ కూడా సహకరించినప్పుడు మాకు ఆశ్చర్యమేస్తుంది. దేవుని యొక్క మహాకృప అంటే చాలా స్థలాల్లో క్రిస్మస్ జరుగుతుంది కానీ పశువుల పాక ఉండడం లేదు, పుట్టిన స్థలం ఉండడం లేదని చెప్పి ఎగతాళి చేస్తే మా కుమారులు, సంఘ కుమారులు ఆ రీతి చేశారు. కాబట్టి ఫస్ట్ క్యాండిల్ దైవజనుల ఆ స్థలంలో వెలిగించిన తర్వాత మీ యొద్దకు వస్తుంది. అందరూ కూడా క్యాండిల్ సర్వీస్ సమయంలో మరి ఆర్కెస్ట్రా వారు పాట పాడవలసిందిగా పొరపాటు మనం చేస్తున్నాం. మా డెన్నీయే పాడతాడు లేక పాడిస్తాడు ఆ యొక్క సోదరుడు ఏడి నెహెమ్యా గారు దయచేసి స్థలానికి రావాల్సిందిగా, వేదిక మీద రావాల్సిందిగా పొరపాటు మనం చేస్తున్నాం.
దయచేసి దైవజనులు మేము ఆ స్థలమునకు వెళ్ళి క్యాండిల్ మన దైవజనులు కేఫాయి గారు ఆ స్థలము ప్రప్రథమ క్యాండిల్ సర్వీస్ చేర్చుండగా తర్వాత డైరెక్టర్ మాకైన దైవజనులు వారి ముందు చెప్తారు కాబట్టి క్యాండిల్ సర్వీస్ దైవజనులు నాకు ఆర్థికంగా ఆత్మీయ బలపరుస్తున్న దైవజనులు మరి రెవరెండ్ కేఫాయి గారు ప్రప్రథమ క్యాండిల్ సర్వీస్ చేర్చుండగా ఆ స్థలమునకు మా చిన్నాన్నగారులు మరియు సంఘ పెద్దలు మనమందరూ కూడా వెళ్దాం. వేదిక మీద ఎవరు కూడా ఉండొద్దు. మేము వెళ్ళి ఆ స్థలంకి వచ్చిన తర్వాత మీకు అందరూ కూడా క్యాండిల్ సర్వీస్ అయిన తర్వాత పాటలు పాడుచుండగా మనం అందరూ కూడా శ్రద్ధగా విందాం. ఈ సమయాన్ని ఆర్కెస్ట్రాకి ఇస్తున్నాను.
నీవు నాకుంటే న్యాయము తీర్చే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా.
రండి గారు.
ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రేక్. మంచిది. మన మధ్యలో మా యొక్క సోదరులు గమాలియల్ గారు ప్రార్థన చేస్తుండగా
ఆరాధనలో పాలుపంచుకుని మా మధ్యకు తండ్రి గొప్ప ప్రసంగికులను తీసుకుని వచ్చారు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. యోబయ్య గారు చక్కని సందేశాలు ఇచ్చి ఉన్నారు. ఈ సంఘం సమక్షంలో తండ్రి, సంఘ పెద్దల సమక్షంలో అలనాడు తండ్రి యేసయ్య నువ్వు ఏర్పాటు చేసిన జన్మదిన కార్యక్రమాన్ని తండ్రి మేము ప్రారంభించుకుంటున్నాం. ఈ క్యాండిల్ సర్వీస్ను వెలిగించి తండ్రి యేసయ్య మేము అందరి జీవితాల్లో తండ్రి వెలుగును నింపింది తండ్రి యేసయ్య నిజమైనటువంటి స్వస్థతను తండ్రి ఆరాధనను నిన్ను గ్రహించుకుని నీ యందు విశ్వాసంగా జీవించడానికి మా యొక్క జీవితాల్లో వెలుగు నింపుకొని నీ కృప చూపిస్తారని ఈ చిన్నదన ప్రార్థనని సులభం చేసుకుని నా ప్రార్థనకు ప్రతిఫలాన్ని దయచేస్తారని యేసుక్రీస్తు వారి దివ్యమైన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
అయ్యగారు క్యాండిల్ సర్వీస్ చేస్తుండగా యవనస్తులు రావాలి. పాట పాడండి దయచేసి.
నమ్మకమైన దేవుడవైనా
రక్షకుడు ఉదయించినాడని పాట పాడండి. రక్షకుడు ఉదయించినాడు. నర్సయ్య గారు ఒకటి పెట్టిన ఉదయించినాడట.
రక్షకుండు దయించినాడు రారగొల్ల పోయోలారా, రక్షకుండు దయించినాడు రారగొల్ల పోయోలారా, తక్షణమున పోయి మాన నిరీక్షణ ఫలముందుదాము, రక్షకుండు దయించినాడట.
తక్షణమున నిరీక్షణ రక్షకుండు దయించినాడట.
మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
మన కొరకు పాస్టర్ గారు దయచేసి స్థానం రావాల్సింది కోరుచున్నాం. పాస్టర్ గారు శిరోమణి గారిని స్థానం రావాల్సింది కోరుచున్నాం. పాస్టర్ గారు దావీదు వంశమందు
వంశమందు ధన్యుడు జన్మించినాడు, దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు.
దావీదు వంశమందు పాస్టర్ గారు దయచేసి స్థానం రావాల్సింది కోరుచున్నాం. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. Happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas.
Merry Christmas, happy Christmas, happy Christmas.
క్రీస్తు నేడు పుట్టాను, క్రీస్తు నేడు పుట్టాను.
హల్లెలూయా, హల్లెలూయా.
Happy Christmas, merry Christmas.
Merry Christmas, happy Christmas.
దావీదు వంశమందు
వంశమందు ధన్యుడు జన్మించినాడు,
దావీదు వంశమందు
వంశమందు ధన్యుడు జన్మించినాడు.
నాడు.
దేవుడగు యెహోవా మనకు.
పాస్టర్ విజయపాల్ గారు
ఎక్కు చేరి చూచినాడు, రక్షకుండు దయించినాడట.
ఇంచినాడట,
మన కొరకు పరమ రక్షకుండు దయించి.
రక్షకుండు దయించినాడట. Happy Christmas, happy Christmas, merry Christmas.
Happy Christmas, హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టాను, క్రీస్తు నేడు పుట్టాను. హల్లెలూయా.
గగనము నుండి గనుడు గబ్రియేలు దూత, గగనము నుండి గనుడు గబ్రియేలు దూత, తగినట్టు చెప్పే వారికి మిగుల సంతోష వార్త, రక్షకుండు దయించినాడట.
గనుడు గాబ్రియేలు దూత. విజయపాల్ గారు రక్షకుండు దయించినాడట,
మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
దయించినాడట. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas.
Merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah, hallelujah, hallelujah.
హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. దయచేసి మీకు ఇవ్వబడిన క్యాండిడేట్స్ అందరూ కూడా శ్రద్ధగా ఆర్పివేయవలసిందిగా పొరపాటు మనవి చేస్తున్నాం. అందరూ కూడా దయచేసి అమ్మా పిల్లలు పెద్దవారు ఉన్నారు, క్యాండిల్స్ ఆర్పారో లేదో చూడండి దయచేసి, ఎందుకంటే నేను ఆర్పలేదు. Thank you. మరి చాలా ప్రాముఖ్యమైన సమయానికి వచ్చినాం కనుక ఈ సమయంలో మరి
రెండు చరణాలు.
దయచేసి ఈ సమయమున మనము కేక్ కటింగ్ చేయించున్నాం కనుక హౌస్ ఆఫ్ ప్రైజ్
ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా.
పాస్టర్ గారు, అమ్మగారు నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా.
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో దైవజనులు కేఫాయి గారు, అమ్మ దైవజనుల్ని కేఫాయి గారు, యోబై గారు మరియు నేను సంఘం పిలుస్తున్నాం కనుక విజయపాల్ గారు త్వరగా స్థానం రావాలి. అమ్మగారు వీళ్ళు అమ్మ పైన
శక్తిధార పోసిన నష్టమే మిగులుచుండినా, జ్ఞానమంత చూపి శక్తిధార పోసిన నష్టమే మిగులచుండినా, శాపము బాపే నీవు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే.
హలో, మంచిది, దేవునికి స్తోత్రం. చక్కటి పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా నా ఆహ్వానాన్ని గౌరవించి స్థలానికి వచ్చినటువంటి నెహెమ్యా గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో నేను మరియు నా కుటుంబము, ముఖ్యంగా దైవజనులు పాస్టర్ గారు, నా కుమారుడు కుమార్తె విన్ను ప్రైజీ రండి. దేవుని యొక్క మహాకృప చేత ఈ కేకు మా యూత్ పిల్లలు నిన్న దినమందు అనేక గృహాలు దర్శించినప్పుడు 15 మంది పైనే వెళ్ళాము. వారు కూడా కేక్ కట్ చేస్తారు, కానీ సండే స్కూల్ పిల్లలు కేకు యూత్ పిల్లలు మాకు సహకరించారు. అందుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాము. పట్టణ గారు మీరు కూడా పట్టండి. అమ్మాయి పాస్టర్ గారు రండి.
అందరూ దయచేసి మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసములో ఈ 2024 క్రిస్మస్ కేక్ కట్ చేస్తున్నాం. దేవుడు దీవించును గాక. అందరూ గట్టిగా చప్పలు కొడదాము. గట్టిగా చప్పలు కొట్టి దేవుని స్తుతిద్దాం.
ఇంకా నయ్యం. రాజుబాబు ఎక్కడున్నాడు? రాయ్.
కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, నీవు నాకుంటే సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయ్యా, అసలు ఇంకేమీ కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
మంచిది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహాకృప చేత మరి ప్రార్థన ఎవరికి ఇవ్వాలని చెప్పి నేను ఆలోచన కలిగినప్పుడు నా రక్త సంబంధి మరియు నాకు ఆలోచన పరుడు, నేను కొంతమందితో ఆనందంగా ఉంటాను, కోపం అనేది నాకు దేవుడు ఇవ్వలేదు కనుక నేను సమాధానం నాకు ఇప్పుడు దేవుడు ఇచ్చాడు. అందులో నేను దేవుని స్తుతిస్తున్నాను. కొన్ని విషయాలు సరదాగైనా సంతోషంగా నేను ఒకే ఒక వ్యక్తితో మాట్లాడతాను. ఒకటి మా బామ్మర్ది, రెండవది మా విజయపాల్. ఏడు విజయపాల్ ఏడి?
విజయపాల్. ఈ సమయంలో మరి ప్రార్థన చేయడానికి మా యొక్క పాస్టర్ డెన్నిస్ మా బామ్మర్ది గారికి ఈ సమయం ఇస్తున్నాను. ప్రార్థన చేసిన తర్వాత ఇక్కడ కార్యక్రమం ఉన్నాయి కనుక వేదిక మీద అందరు పంపిస్తాము. తర్వాత వాక్యం అనేది చాలా విలువైనదండి, దయచేసి ఎవ్వరు కూడా వెళ్ళవద్దు. ఆ యొక్క వాక్యం అయిన తర్వాత గ్రీటింగ్స్ ఉన్న పిల్లలకి గిఫ్ట్లు ఉన్నాయి, చాలా విలువైనవి. అయ్యగారికి ఘనమైనటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి కనుక దయచేసి దినము చాలా దీవెనకరము కనుక ఎవ్వరు కూడా వెళ్ళిపోవడం ఆశీర్వాదకరం కాదు. ఎంచేత మీ పుట్టినరోజులు గంట చేస్తారు, మీకు ఆరోగ్యం ఇచ్చి 2024 సంవత్సరం అంతా కూడా కాచాడు కాబట్టి కొంత సమయం, కొన్ని నిమిషాలు, కొన్ని గంటలు ముగిస్తాం కనుక శ్రద్ధ వహించి ఈ స్థలంలో ఉండండి. ఈ స్థలం నుంచి వేరుగా వెళ్ళడం ఎంత మాత్రం మంచిది కాదు కనుక దయచేసి ఈ సమయంలో పైకి రా. డెన్నిస్ ప్రార్థన చేస్తుండగా మనం అందరూ కూడా ఎక్కిద్దాం. పాస్టర్ డెన్నిస్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మిక్కిలి ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన ఘనమైన గంభీరమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు, వందనాలు. ఈ తాళ్లూరు గ్రామంలో ప్రత్యేకంగా డేవిడ్ రాజు గారిని, అదేవిధంగా శిరోమణి గారిని మీరు ఏర్పాటు చేసుకుని వారి ద్వారా మీరు చేస్తున్నటువంటి పరిచర్యను బట్టి నీకు వందనాలైనా. ఈరోజు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని, నీ జన్మదిన వేడుకను జరిపించుకోవడానికి మీరు కృప చూపించారు. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ వాటిని అనుకూలపరిచి వాటిని అధిగమించి చక్కని అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీరు చేయడానికి కృప చూపించారు. అందును బట్టి నీకు వందనాలు. ఇంతవరకు మా ప్రియబిడ్డలు ఎంతోమంది ప్రభువా ఈ స్థలంలో నిన్ను పాడి గనపరిచారు. మా మధ్యలోనికి మేము ఆశించిన రీతిగా దైవ సేవకులను మీరు ఈ స్థలానికి తోడుకుని వచ్చారు. అభిషక్తులైనటువంటి దైవ సేవకులను ఈ స్థలంలో మీరు ఉంచినందుకు నీకు వందనాలైనా. అనేక మంది ప్రజలకు కావలసినటువంటి సువార్తను మీరు వారికి అందించండి. మీ సేవకుల ద్వారా మీరు మాతో నాతో మాట్లాడండి. ఈ కార్యక్రమం అంతటినీ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించండి. విరిచున్న ప్రజలకెల్లరికూ కూడా యేసే నిజమైన దేవుడని, ఆయనలోనే రక్షణని, ఆయన ద్వారానే పరలోక రాజ్యం అనే సత్యాన్ని, ఈ లోకానికి మీరు వచ్చినటువంటి ఉద్దేశాన్ని నీ సేవకుల ద్వారా ప్రజలకు అందించమని ఇక్కడ సేవ చేస్తున్నటువంటి దాసుడిని దాసురాల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇంకా అద్భుతమైనటువంటి పరిచర్య బిడ్డల ద్వారా జరిగించండి. ఈ స్థలంలో ఈ కార్యక్రమం నిమిత్తము ఏ వ్యక్తి అయితే ఈ స్థలంలో సహకరించున్నారో వారందరినీ కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. జరిగినటువంటి కార్యక్రమాలన్నింటిలో మీ యొక్క సహాయాన్ని అనుగ్రహించారు. జరగబోతున్నటువంటి కార్యక్రమం అంతటిలో కూడా మీ కాపుదలను దయచేయండి, సహాయాన్ని అనుగ్రహించండి. సేవకునిగా చేసిన ప్రార్థనను అంగీకరించండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
మంచిది, చాలా ప్రాముఖ్యమైన సమయానికి వచ్చినాం. మా యూత్ పిల్లలు ఇంచుమించు 15 మంది యవనస్తులు ఉన్నారు. వారు చక్కటి డాన్స్ కార్యక్రమాలు ఉన్నవి. ఆ కార్యక్రమాలు సిద్ధపాటు కలిగి ఉన్నారు కనుక అదేవిధంగా చిన్నపిల్లల కార్యక్రమాలు ఉన్నవి. స్త్రీల కూడిక కూడా ఉన్నది. స్త్రీల కూడిక కాదు, అమ్మాయిల యొక్క పరిచయమైన డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కనుక మరి దైవజన వాక్యం ప్రకటించే ముందు మరి వారు కొంచెం ఆ ప్రక్కకి వెళ్ళారు కాబట్టి మన మధ్యలో వాస్తవానికి అందరికంటే ముందు వచ్చినప్పటికీ వాళ్ళ పాటలు పాడాలని కోరుకున్నాను. ఇక పల్లవి చరణం పాడిన వెంటనే ఘనమైన వర్తమానికి మన మధ్య ఉన్నారు కనుక వారిని నేను గౌరవిస్తాను కనుక ఈ సమయం వారు వచ్చి పాట పాడవలసిందిగా ప్రభు మనం చేస్తున్నాం.
ప్రభునందు ప్రియ సంగమునకు వేదిక అలంకరించిన పెద్దలకు నా హృదయపూర్వక వందనాలు. దేవుని నామం మహిమార్థంగా. ఎంతో సుందరుడమ్మ తాను, ఎంతో సుందరుడమ్మ తాను, ఎంతో మురిసిపోయి నాను, ఎంతో సుందరుడమ్మ తాను. ధవళ వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, ధవళ వర్ణుడు రత్న వర్ణుడు. అవని పదివేలందు, అవని పదివేలందు బహుశ్రేష్ఠుడతండు. ఎవరు కాయన కిలలో సమరూప పురు.